వేద మాట్లాడుతున్న దానికి కానీ మీరు మాట్లాడుతున్న దానికి కానీ ఆధారాలు లేవు. కాలు జారితే తిరిగి తీసుకోవచ్చేమో కానీ నోరు జారితే తిరిగి తీసుకోలేము. ఆధారాలు లేకుండా మీరు అనవసరంగా అవనిపై నిందలు వేయకండి అని చెప్పి ప్రసాదరావు నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటాడు. నానా, అమ్మతో మీరు పాతికేళ్ల వైవాహిక జీవితం అనుభవించారు, అమ్మను మీరు నమ్మట్లేదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కృష్ణ, కోర్టులోనైనా జడ్జి గారు ఆధారాలు కావాలని అడుగుతారు కదా, అలాగే మామయ్య గారు కూడా ఆధారాలు కావాలని అడుగుతున్నారు. శ్రీకర్ అవని గురించి చెప్పిన మాటలు నమ్మాలన్నా కూడా ఆధారాలు ఖచ్చితంగా కావాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ ఆధారాలు నాకు దొరికితే ఆ ఆధారాలను శ్రీకర్ కళ్ళ ముందు పెట్టి అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని వేదవతి అంటుంది. అయితే ఆ ఆధారాలు వెతికే పనిలో మేం పడతాము అని చెప్పి నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. ఆధారాలు వెతుకుతాం అంటున్నారు, అవని జీవితం ఎటువైపు తీసుకెళ్తారో ఏంటో అని చెప్పి ప్రసాదరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని కంగారు పడుతూ ఫోన్ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. అవనిని ఫాలో అవుతూ గుమ్మం వరకు వెళ్తారు. అవని ఆటో అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆటో రాగానే అవని ఆటోలో వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇప్పుడు అవని బయటకు వెళ్ళిపోయింది, మన తక్షణ కర్తవ్యం ఏంటి అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. నాతో రా అని చెప్పి నిహారిక కృష్ణబాబుని తీసుకొని అవని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏం చేయబోతున్నావు, నీ ప్లాన్ ఏంటో చెప్పు బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేస్తావా అని చెప్పి నిహారిక అవని బెడ్రూమ్లోకి వెళ్ళి సత్య ఇచ్చిన గిఫ్ట్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక్క రెండు నిమిషాలు ఆగు అని చెప్పి నిహారిక పక్కకు వెళ్ళి సత్య ఫోటో తీసుకొని వస్తుంది. ఇదేంటి ఈ ఫోటో తీసుకొచ్చావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పనుంది అని చెప్పి నిహారిక చెప్తుంది. అవును, వీడి ఫోటో నీ దగ్గర ఎలా ఉంది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుందని కలెక్ట్ చేశాను అని నిహారిక చెప్తుంది. వామ్మో, నీ ముందు చూపు మామూలుగా లేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అది సరే, ఈ ఫోటోతో ఏం చేస్తున్నావో చెప్పు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఈ లాకెట్లో అవని ఫోటో ఉన్న ప్లేస్లో అవని ఫోటోనే ఉంటుంది, శ్రీకర్ ఫోటో ఉన్న ప్లేస్లో సత్య ఫోటో పెడదాము, ఇంట్లో గొడవలు మొదలవుతాయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. త్వరగా ఎవరు రాకముందే అర్జెంటుగా నువ్వు ఫోటోని లవ్ షేప్లో కట్ చెయ్యి అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అదెంత పని అని చెప్పి కృష్ణబాబు కట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి అవని రూమ్లో ఏం చేస్తుందో ఏంటో, శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ సత్యతో ఈ మధ్య ముచ్చట్లు ఎక్కువైపోయాయి అని వేదవతి మనసులో అనుకుని మెల్లగా అవని రూమ్కి వస్తూ ఉంటుంది. శ్రీకర్ నిహారిక ఆ సమయంలో అవని రూమ్లోనే ఉంటారు. వేదవతి రావటం గమనించి ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంది, అవనియే వస్తుందేమో, త్వరగా వెళ్ళి పక్కన దాక్కుందాం పదా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణబాబు తన చేతిలో ఉన్న కీచైన్ని అక్కడే కింద పడేసి మెల్లగా వెళ్ళి బెడ్డు చాటును దాక్కుంటారు. ఇక వేదవతి రూమ్లోకి వస్తుంది. అమ్మేంటి ఈ సమయంలో రూమ్లోకి వచ్చింది అని కృష్ణబాబు అంటాడు. అరవకు, వినిపిస్తుంది అని నిహారిక చెప్తుంది. ఈలోగా వేదవతి అవని కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. అవని రూమ్లో లేదు, ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి మనసులో అనుకుని మెల్లగా రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. త్వరగా పద, అత్తయ్య వెళ్ళిపోయింది అని నిహారిక అంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు మెల్లగా బయటికి వచ్చి కీచైన్ని తీసుకుంటారు. అత్తయ్య ఈ కీచైన్ ఎక్కడ చూస్తుందోనని భయపడిపోయాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ కీచైన్ చూస్తే ప్రమాదమేముంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కీచైన్లో అవని శ్రీకర్ ఫోటో అత్తయ్య చూసిందే అనుకో, రేపటి రోజున సత్య అవని ఫోటో ఎవరైనా చూపించినా కూడా ఇది ఎవరో కావాలని మార్చారని అత్తయ్యకు అర్థమైపోతుంది కదా అని చెప్పి నిహారిక చెప్తుంది. అది కూడా నిజమే, అయినా అమ్మ కంట పడితే ఏమైంది సత్య అవనిల ఫోటో అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మొదటగా ఈ లవ్ సింబల్ శ్రీకర్ కంటే పడాలి, అప్పుడే బాగుంటుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. సరే బంగారం, కట్ చేయటం పూర్తయిపోయింది అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో సరే ఇలా ఇవ్వు అని చెప్పి నిహారిక కృష్ణబాబు ఇద్దరు కలిసి లవ్ సింబల్ కీచైన్లో శ్రీకర్ ఫోటో తీసేసి సత్య ఫోటో పెడతారు. ఇక దాన్ని అవని కబోర్డ్లోనే పెట్టేస్తారు. అవని నీ పర్సనల్ బెడ్రూమ్లో ఆటం బాంబు పెట్టాము, అది ఎప్పుడు పేలుతుందో మాకే తెలీదు అని చెప్పి నిహారిక మనసులో అనుకొని నిహారిక కృష్ణబాబు ఇద్దరూ కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక మరోవైపు అవని గుడి దగ్గర ఆటో దిగుతుంది. గుడిలోకి వెళ్తుంది. పూజారి గారు, నా భర్త పేరు మీద, నా పేరు మీద, నా కూతురు పేరు మీద అర్చన చేయండి, ఈ మధ్య ఎందుకో మాకు అనుకోకుండా కష్టాలు ఎదురవుతున్నాయి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను అర్చన చేస్తాను, ఈలోగా నువ్వు అమ్మవారి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసుకో, నీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని చెప్పి అవని చెప్తుంది. అమ్మ గోత్రం చెప్పి వెళ్ళండి అని పూజారి గారు చెప్పడంతో పగిడిపాల గోత్రం అవని శ్రీకర్ అక్షయ అని చెప్పి అవని చెప్తుంది. సరే అమ్మ, మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేయండి అని పూజారి గారు చెప్పడంతో అవని ప్రదక్షిణలు చేసుకుంటూ, ఎందుకు దేవుడా మాకు ఈ మధ్యకాలంలో చాలా కష్టాలను కలిగిస్తున్నావు, నా బావ నిన్నటి నుంచి ఎందుకో అలజడిగా ఉన్నాడు, నా బావ నాకు చెప్పడానికి కూడా ఆ విషయాన్ని బాధపడుతున్నాడు, నా బావ మనసులో ఎలాంటి అలజడి ఉన్నా తొలగించు, మేమిద్దరం ఎప్పటికీ కలిసి ఉండేలా నువ్వే చూడు దేవుడా అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి అవని అవని అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ప్రసాదరావు వేదవతి బయటికి వచ్చి, ఏంట్రా శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. చిన్న ఫైల్ మర్చిపోయాను నాన్న, దాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ రూమ్కి వెళ్తాడు. ఫైల్ తీసుకొని అవని అవని అని చెప్పి అవనిని పిలుచుకుంటూ కిందికి వస్తాడు. వచ్చిన దగ్గర నుంచి అవని అవని అని పిలుస్తున్నావు, అవని ఇంట్లో లేనట్టుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే చింటూ వచ్చి, అవని అత్త ఇందాకల ఆటోలో వెళ్ళటం చూశాను మామ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంతకు ముందులా అవని బయటికి వెళ్తుంటే నాకేమైనా చెప్పి వెళ్తుందా ఏంటి, ఎక్కడికి వెళ్తుందో మాకైనా తెలియటానికి అని చెప్పి వేదవతి అంటుంది. మేమేదైనా అంటే కోపం వస్తుంది, కానీ అవని ఎక్కడికి వెళ్తుందో ఏంటో ఎవరికి తెలుసు. ఇందాకలా అవని ఆ సత్యతో ఫోన్ మాట్లాడటం విన్నాము, ఆ వెంటనే బయటికి వెళ్ళింది, సత్యని కలవటానికే వెళ్ళిందేమో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా నా భార్య గురించి కూతలు కూస్తే ఊరుకోను అని చెప్పి శ్రీకర్ అంటాడు.
సత్య అంకుల్తో ఫోన్ మాట్లాడితే తప్పేముంది అని చెప్పి చింటూ అంటాడు. ఒరే చికాగో, నువ్వు అరవకుండా సైలెంట్గా ఉండరా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవని ఆ సత్యతో కలిసి ఎక్కడ షికార్లకు వెళ్ళిందో ఏంటో అని చెప్పి వసంత్ అంటుంది. చిచి, మీతో మాట్లాడటం కూడా అనవసరం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు అక్క ఏమందని అంత తప్పు పడుతున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీ అక్క మాటలు నీ మాటలు ఆలోచిస్తే చాలానే అర్థాలు ఉంటాయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వాడి మనసు పాడు చేయకండి, వాడు ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళనివ్వండి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే అవని నిజంగానే ఆ సత్యతో కలిసి షికారుకి వెళ్ళుంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీ అందరి అనుమానం ఇప్పుడే తీరుస్తాను అని చెప్పి శ్రీకర్ అవనికి ఫోన్ చేస్తాడు. అవని ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి బావా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా గుడికి వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సడన్గా గుడేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో మనకు అన్ని కష్టాలే వస్తున్నాయి కదా బావా, అంతేకాకుండా నిన్నటి నుంచి నువ్వేదో అలజడితో బాధపడుతున్నావు, అదేంటో నాకు చెప్పట్లేదు కదా, నీ మనసులో ఉన్న అలజడి తొలగిపోవాలని మన పేర్ల మీద గుడిలో పూజ చేపిస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, అవును ఇందాకలే కదా బావా ఆఫీస్కి వెళ్ళింది, మళ్ళీ ఫోన్ చేశావేంటి, గుర్తుకు వచ్చానా అని అవని అడుగుతూ ఉంటుంది. ఫైల్ మర్చిపోయాను అవని, ఇంటికి వచ్చాను, ఇంట్లో నువ్వు కనిపించకపోయేసరికి ఫోన్ చేశాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నాకు ఫోన్ చేస్తే నేను ఫైల్ తీసుకొని వచ్చేదాన్ని కదా బావా, నువ్వెందుకు వచ్చావు అని అవని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదులే అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా, నేను పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంటికి వస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అని శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ ఫోన్ కట్ చేసి, ఇప్పటికైనా నా భార్య గురించి ఎవరు కూడా తప్పుడు కూతలు కూయకండి, ఎవరైనా సరే తప్పుడు కూతలు కూశారో వాళ్ళని ఊరుకోను అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అమ్మ చెప్పే మాటలు చేదైపోయాయి, పెళ్ళం చెప్పే మాటలు తీయగైపోయాయి వీడికి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఒరే శ్రీకర్, ఎవరి మాటలు పట్టించుకోకు, ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే పెళ్ళం చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మటం కాదు అని చెప్పి నిహారిక అంటుంది. అవును, గుడికే వెళ్ళిందో లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళి గుడికి వెళ్ళానని అబద్ధం చెప్తుందో ఎవరికి తెలుసు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ బయటికి వెళ్తాడు. అవని గురించి వీళ్ళంతా ఇలా చెడుగా మాట్లాడుతున్నారు, వీళ్ళతో మాట్లాడటం కూడా అనవసరం అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక అవని గుడిలో పూజలు పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య కారు సడన్గా వచ్చి ఆగుతుంది. సత్య, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును, నువ్వు గుళ్ళో నుంచి వస్తున్నట్టున్నావు కదా, ఎందుకు ఉదయాన్నే ఆ దేవుణ్ణి ఎన్నెన్నో కోరికలు కోరి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నేను కోరికలేమీ కోరి దేవుణ్ణి ఉక్కిరి బిక్కిరేమి చేయట్లేదులే సత్య అని చెప్పి అవని అంటుంది. నీకు ఆ దేవుడే దిగి వచ్చి వరం ఇస్తా అన్నా కూడా నువ్వు ఏమీ కోరుకోవని నాకు తెలుసులే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నా కుటుంబం బాగుండాలి, అందులో నేను, నా భర్త, నా కూతురు ఉండాలి, అదే నా కోరిక అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఇంటికి వెళ్తున్నా అని చెప్పి అవని అంటుంది. నేను కూడా అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తా రావని అని చెప్పి సత్య అంటాడు. పర్వాలేదు సత్య అని చెప్పి అవని అంటుంది.
అయ్యో ఎంత మొహమాటం ఎందుకు, రా వెళ్దాం అని చెప్పి సత్య అంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. మరోవైపు శ్రీకర్ కూడా ఫైల్ తీసుకొని ఆఫీస్కి కారులో వెళ్తూ ఉంటాడు. ఇక ఆ సమయంలో ఇంకేంటి సంగతులు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సత్య అని చెప్పి అవని అంటుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ అనుకుంటా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఆ నెగిటివ్ ఫీలింగ్స్కి ఆజ్యం పోసేది నిహారిక. ఆ నిహారిక మా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఇలాంటి సమస్యలు వస్తూనే ఉన్నాయి అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. ఎప్పటికీ కూడా ధర్మమే గెలుస్తుంది, మంచే గెలుస్తుంది, నువ్వు ఏం కంగారు పడకో అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మంచి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు సత్య? మంచి చేసిన రాముడు గురించి ఆలోచిస్తున్నారు, చెడు చేసిన రావణాసురుడు గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి అవని అంటుంది. మంచి చేసిన రావణుడు గురించి పొగుడుతున్నారు, మంచి చెయ్యని చెడ్డవాడైన రావణుడిని తిడుతున్నారు, అది చాలదా అవని అని చెప్పి సత్య అంటాడు. ఆ సమయంలో అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. స్కూల్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, అక్షయ్కు ఫీజు కడతా అన్నారు, గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అని చెప్పి స్కూల్ అని ఫోన్లో చెప్తూ ఉంటారు. అయ్యో మర్చిపోయానండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి అవని అంటుంది. సత్య కారు పక్కకు ఆఫ్ చేయి, నేను అర్జెంటుగా అక్షయ్ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి అవని అంటుంది. పర్వాలేదు అవని, నేను కూడా వస్తాను అని చెప్పి సత్య అంటాడు. నీకెందుకు ఇబ్బంది అని చెప్పి అవని అంటుంది. ఫ్రెండ్కి సహాయం చేయడం ఇబ్బందా, పర్వాలేదు వస్తాను పదా అని చెప్పి ఆ సత్య అంటాడు. అవని సత్య ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తారు. ఇక మరోవైపు శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటే వాళ్ళ సార్ ఫోన్ చేస్తాడు. సార్ ఫైల్ తీసుకొని రిటర్న్ అవుతున్నాను ఇప్పుడే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఎందుకు అవనిని ఎవరు కూడా అర్థం చేసుకోవట్లేదు, అవని లాంటి మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి ఈ కాలంలో ఉంటుందా అని శ్రీకర్ ఆలోచిస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తారు. అక్షయ్ చూడగానే అక్షయ ఐస్ క్రీమ్ తింటావా అని సత్య అడుగుతూ ఉంటాడు. వద్దంకుల్ అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అవును నీ గోలేంటి, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నాకు న్యాయం ధర్మం అంటే ఇష్టం, ఆ బాటలోనే నడవాలనుకుంటాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే నా గోలు నీ గోలు ఒకటే, నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను, అండగా ఉంటాను, నా మాట వింటావా అక్షయ అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. వింటాను అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను కూడా నీ ఫాదర్నే అనుకో, ఎప్పటికీ నీకు తోడు ఉంటాను అని సత్య అక్షయ్కు చెప్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ అవనిని చూస్తాడు. ఇదేంటి అవని గుడిలో ఉన్నా అని చెప్పింది, స్కూల్లో ఉందేంటి అని శ్రీకర్ ఆలోచిస్తూ అక్కడే నుంచుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.